ఎన్ని శాసనాలు చేసినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా దానియేలు తన దేవునికి ప్రార్థన చేయటం మానలేదు. ప్రియ శ్రోతలు, మీకు ప్రార్థన అంత ప్రాముఖ్యమనిపించటం లేదా? దానియేలుకు ప్రార్థనంటే జీవితమే. చావుకు సైతం లెక్క చేయకుండా యథావిధిగా ప్రార్థించాడు దానియేలు. ప్రార్థన చెయ్యకూడదని రాజశాసనం. అయినా దానియేలు లెక్క చేయలేదు, ప్రార్థన మానలేదు. రోజుకు 3 సార్లు ప్రార్థించే అలవాటును మానలేదు. దానియేలు ప్రార్థన జీవితం ఎంతో క్రమశిక్షితమైనది. మన ప్రార్థనలకు తరచుగా అంతరాయాలు కలుగుతాయి. ఎందుకు? ఆయా పనుల ఒత్తిడి వల్ల ప్రార్థనలను వాయిదా వేస్తాము. ఎన్ని పనులున్నా ప్రార్థన తరువాతనే. ఏది ఏమైనా అనుదిన ప్రార్థన జరిగి తీరాల్సిందే. దేవుని మీద పూర్తి భారం వేసి దానియేలు ప్రార్థన గదిలోకి వెళ్లాడు. నేటి యువత దానియేలులాగా ఉండడానికి దేవుడు కృపను అనుగ్రహించాలని ప్రార్థిస్తాము. దేవుని బిడ్డలు ఏ దేశంలో ఉన్నా, ఇహలోకంలో ఏ రాజ్య పౌరులైనా తమ పౌరధర్మాన్ని, విధులను నిర్వర్తించాలి. అయితే వారి ప్రథమ కర్తవ్యం దేవుని పట్ల నెరవేర్చి తీరాలి. దేవుణ్ణి బట్టే కదా మనకు ఆశీర్వాదాలన్నీ లభిస్తున్నాయి. ప్రార్థన దానియేలు అలవాటు. అతని ప్రార్థన సమయం ప్రత్యేకించబడింది. ఏది జరిగినా, మిన్ను విరిగి మీద పడ్డా దానియేలు ప్రార్థన మాత్రం మానడు. ఇంటి కిటికీ తలుపులు యెరూషలేము వైపు తెరిచాడు, మోకరిల్లాడు. ప్రతిదినమూ ముప్పూటలా ప్రార్థించాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించాడు. యథాప్రకారంగా దేవుణ్ణి స్తుతించాడు. దానియేలు ప్రార్థన అలవాటు ఆధ్యాత్మికం. దానియేలు ప్రార్థన యాంత్రికం కాదు, మనఃపూర్వకమైనది, బహుబలము గలది. సర్వశక్తిమంతుడైన దేవునిపై ఆధారపడే సాధనమే ప్రార్థన. దేవునితో సహవాసమే ప్రార్థన. మన అక్కరలు, మనవులు దేవునితో పంచుకునే సమయం ప్రార్థన సమయం. దేవుణ్ణి స్తుతించి మన సమస్యలను కాదు, వాటి పరిష్కారాన్ని దేవునితో మాట్లాడే సమయమే ప్రార్థనా సమయం. మనం దేవునికి ప్రతి విషయంలో కృతజ్ఞులం. దేవుని సన్నిధిలో ప్రతి పరిస్థితికి, అది అనుకూలమైన ప్రతికూలమైన దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవలసిందే. ఆపద మొక్కులు కాదు, అన్ని సమయాల్లో ప్రార్థన మన మనుగడకు ఎంతో అవసరం. నీ జాతి, నీ సంఘం, నీ వ్యక్తిగత జీవితం ప్రార్థన లేకపోతే దేవుని దీవెనలను కోల్పోవటం ఖాయం. కష్టాలు ముంచుకొచ్చినప్పుడు మాత్రమే ఓ దేవా అంటూ దీర్ఘ ప్రార్థనలు చేయటం కాదు, ఎడతెగని ప్రార్థన దేవుణ్ణి తృప్తిపరుస్తుంది. ఆత్యయిక పరిస్థితిలో ప్రార్థన దైనందిన ప్రార్థనలకు కొనసాగింపే.
ప్రతిరోజూ తినే తిండిలాంటిది ప్రార్థన. ఉచ్ఛ్వాస నిశ్వాసముల్లాంటిది ప్రార్థన. అంతా బాగా ఉన్నప్పుడు ప్రార్థనను మరిచిపోవడం పిరికితనం, కృతజ్ఞత లేని వైఖరి. యెరూషలేము వైపు తలుపులు ఎందుకు తెరిచాడు? దానికి కారణం లేకపోలేదు. తాను పరాయి దేశంలో చెరలో ఉన్నాడు. దేవుడు తన ప్రజలతో చేసుకున్న నిబంధనను దానియేలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని వాగ్దానాన్ని పునరుద్ఘాటిస్తున్నాడు. తన జాతి పక్షాన పాపాలు ఒప్పుకుంటున్నాడు. దానియేలు ప్రార్థన రహస్యం అతని రహస్య ప్రార్థన. నలుగురూ చూడాలని కాదు, రహస్యమందు చూచేవాడు దేవుడు. శత్రువులు ప్రత్యేకంగా అతని వ్యక్తిగత విషయాలను పరిశోధించబట్టి ఇది తెలిసింది. రహస్యంలో చూచే దేవుడు బహిరంగముగా మనకు ప్రతిఫలమిస్తాడు. మరో మాట, హడావిడిగా ప్రార్థన చేశాననిపించుకోవడానికి కాదు, త్వరపడి ముగించేది కాదు, మోకరిల్లి యథావిధిగా ప్రార్థించాడు. దానియేలు ప్రశాంతంగా దేవునితో మాట్లాడాడు. ప్రార్థన విజ్ఞాపనలు చేశాడు. మోకరిల్లడం, సాష్టాంగపడడం మన నిస్సహాయతను చూపడమే. చేతులు కట్టుకోవాలి, మరే పని చేయకూడదు. తల వంచాలి, అది వినయం, విధేయత. కండ్లు ముయ్యాలి, మరి దేనీ చూడకూడదు. ప్రార్థన పరిశుద్ధమైన అభ్యాసం, దేవుని వైపునకు తిరగడం. మా శ్రోతలు ఈ సందర్భంలో ఆత్మ పరీక్ష చేసుకోవాలి. మన ప్రార్థన జీవితంలోకి ఉజ్జీవం రావాలి. ప్రార్థనలో నిర్దిష్టమైన లక్ష్యముండాలి. ఇతరుల రక్షణ కోసం, దేవుని రాజ్యం కోసం, ఆయన నీతి కోసం ప్రార్థించాలి. రహస్య ప్రార్థనలో దినదినము ఆధ్యాత్మిక శక్తిని మనం కూడబెట్టుకున్న వారమై ఆత్యయిక పరిస్థితిలో ఆ శక్తిని వినియోగించుకోవాలి. దేవా, దానియేలులాగా ప్రార్థించడం నాకు నేర్పు అంటూ మనం దేవుణ్ణి అడగాలి. సింహాల గుహలో దానియేలుకు తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉన్నాడు. మన శ్రమలలో, హింసలలో, మన ఆత్యయిక పరిస్థితుల్లో మనతో ఉంటాడు, కాపాడుతాడు. ఇది ముమ్మాటికి నిజం. దేవుడు విశ్వసనీయుడు. ఆయనకు మనము విశ్వసనీయులం. దానియేలు దృష్టి యెరూషలేము తట్టు ఉన్నది. కాని ఇప్పుడు మనం పరలోకం వైపు చూస్తాము. యోహాను సువార్త 4వ అధ్యాయం 21, 22 వచనాలలో ప్రభు అన్నాడు, ఈ పర్వతము మీదనైనా యెరూషలేములోనైనా మీరు తండ్రిని ఆరాధించరు. నా మాట నమ్ము. ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించే కాలము వచ్చింది. దానియేలును అధికారులు పరిశీలనగా చూస్తున్నారు. ఇప్పుడు కూడా దానియేలు ప్రార్థిస్తాడా లేదా, అతని నిజాయితీ ఏ పాటిదో తేలిపోతుంది. అధికారులు రాజుకు ఫిర్యాదు చేశారు. దానియేలు ఇప్పుడు నేరస్థుడు, రాజాజ్ఞకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాడు. యెహోవా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు.